లంచాలు లేకుండా, పైరవీలు లేకుండా, భూ కబ్జాలు లేకుండా పేదల కోసమే బతికారు. పేదల ప్రేమనే పొందాలనేది నా కోరిక తప్ప డబ్బు మీద నాకెన్నడూ ఆశ లేదు. నిన్న వాస్తవంగా 10 కోట్లు ఉంటే నాకు టికెట్ వచ్చాయి. ఇవాళ కోట్ల కాలం వచ్చింది. ఒకవేళ నీతి కాలం ఉండే, ఇవాళ కోట్లు ఎవడుకుంటే వానికే టికెట్. ప్రజలల్లో లేనివాడు కోట్లుంటే చాలు వాడు ఇవాళ రాజకీయాల్లో ఉంటున్నారు. కోట్లకు విలువ ఉందే తప్ప ప్రజలకు సేవ చేసిన వాడికి విలువ లేకపోవటం దురదృష్టకరం, బాధాకరం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. సీనియర్ మోస్ట్ దళితుడిగా మాదిగ కులంలో నాకు టికెట్ రాలేదు, ఓకే, నాకు రాకుండా రాపోయింది. మాదిగ కులంలో 80 లక్షల మంది ఉంటే కూడా ఒక్క టికెట్ రాలేదు, ఒక్క టికెట్కి అర్హత లేకుండా పోయింది. వేరేళ్ళకి ఇవ్వద్దని నేను అంటలే, కానీ రిజర్వేషన్లో మెజారిటీ ప్రజలు ఉన్నటువంటి కులం మాదిగ కులం తెలంగాణలో, కానీ టికెట్ రాలే. మరి ఎందుకు రాలేదంటే పరిపాలించేవాడి నైజాన్ని బట్టి ఉంటుంది. ఇది ఫ్యూడలిజానికి నిదర్శనం. దీన్ని ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మనం మాట్లాడకపోతే మన మాట ఎవడినడు, మాట్లాడేదే ముందుకు రావాలి. బీసీలకు 11 సీట్లు జనరల్ సీట్లు అయితే 7-8 సీట్లు ఒక్కటే సామాజిక వర్గానికి తీసుకున్నారు. అది కూడా పేదరెడ్లు కాదు, బాగా 1000 కోట్లు, 2000 కోట్లు, 10,000 కోట్లు ఉన్నోడికి అప్పటికప్పుడు టికెట్లు ఇచ్చారు. కానీ నిజమైన కార్యకర్త కాంగ్రెస్ పార్టీలో కూడా టికెట్లకు నోసుకోలేదు, ఏ కులమైనా కానీ. బీసీలలో ఒక్కడి అర్హత లేదా? గౌడ్స్ ఉన్నారు, ముదిరాజులు ఉన్నారు, గొల్ల కుర్మలు ఉన్నారు, పద్మశాలీలు ఉన్నారు, సాకలి మంగళూరు ఉన్నారు. 59 కులాలు ఉన్నాయి, 94 కులాలు ఉన్నాయి. ఇలా ఒక్కడన్నా అర్హుడు లేడా బీసీలలో? కేవలం ఒక కులానికే కంటపెట్టమంటే ఈ వ్యవస్థ ఎటు నడుస్తున్నదో అర్థం చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. దీని విషయంలో బీసీ తమ్ముళ్ళు కాలంలో అంటే చదువుకోలేదయా, ఇలా చదువుకున్నారు బీసీలంతా కూడా, చదువుకున్నారు ఎస్సీలంతా కూడా, చదువుకున్నారు ఎస్టీలంతా కూడా. అందరూ గొంతిప్పాల్సిందే, మాట్లాడవలసిందే. అధికారం ఉన్న కులమే బాగుపడుతుంది, అధికారం లేని కులం బాగుపడటం లేదు. కాబట్టి అన్ని కులాల్లో కూడా రిప్రజెంటేషన్ అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఉండాలి.
ఉండాలంటే తిరగబడాలి, ఉండాలంటే అడగాలి. అడుగుతలేరు కాబట్టే గద్దలిగేసుకొని పోయినట్టు పోతా ఉన్నారు. గద్ద కోడి పిల్లలు కొట్టుకుపోయినట్టు కొట్టుకుపోతా ఉన్నారు. ఎందుకే వాళ్ళకి అధికారం అంటే కోట్లు సంపాదించుకోవడానికి అధికారం తప్ప ప్రజలకు సేవ చేయటానికా? ప్రజలకు సేవ చేయాలంటే కష్టాల్లో ఉన్నవాడు పార్లమెంటుకు పోతేనే మాట్లాడతాడు, కష్టాల్లో పోయినోడే అసెంబ్లీకి పోతే మాట్లాడతాడు. రిప్రజెంటేషన్ ఫ్రమ్ ఎవ్రీ క్యాస్ట్ ఉండాల్సిందే. దీనికోసం ప్రజలంతా రాబోయే కాలంలో ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. దానికనే కాంగ్రెస్ పార్టీలో వాస్తవంగా ఒక సీనియర్ నాయకుడిగా ఆ పార్టీని బతికించాలనే ఉద్దేశం కిందనే నేను పార్టీలో చేరే తప్ప మరొకటి కాదు. కానీ ఇవాళ చూస్తూ ఉన్నాం, 8 సీట్లకే పార్లమెంట్ సీట్లకు పడిపోవడం అంటే బాధగా ఉంది. 6 నెలలు కాలేదు, 6 నెలల్లోనే 8 సీట్లకు పడిపోయి 16, 17 సీట్లుంటే ఒక్క సీటు సరే ఓల్డ్ సీటు పోతే ఇంకా 16 సీట్లు కూడా గెలుచుకోవాల్సిన అవసరం ఉండే 6 నెలల్లో ఇవాళ పడిపోయింది. ఈ అనేక కార్యక్రమాలు కూడా సక్రమంగా జరగటం లేదనేది ప్రజల యొక్క అభిప్రాయం. కాబట్టి ఇవన్నీ అమలు చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉన్నది. ఇది అమలు చేయాల్సింది, మంచి పేరు రావాలి పార్టీకి అని నేను కోరుకుంటా ఉన్నా. పార్టీ చెడిపోవాలనేది నా ఉద్దేశం కాదు. కాబట్టి ఇవాళ అన్నీ ఎన్నైతే ప్రామిసులు చేశారో ఇవాళ మెయిన్గా నిరుద్యోగ యువకులు రోడ్ల మీద పడి ముళ్ళ కంచెలేసి కొడుతున్నారు పోలీసు వాళ్ళు. ఇది ఎంత వరకు పోయినసారి ప్రభుత్వాన్ని మార్చుకోవాలని మార్చుకున్నది నిరుద్యోగ యువకులే. మరి ఆ యువకులనే ఇవాళ పడేస్తున్నారు. ఆ పిల్లలు ఏడుస్తూ ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు శాపం పెట్టరా? ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది గవర్నమెంట్ అంటే నిరుద్యోగ యువకులకు తల్లిదండ్రులు లాంటిది. తల్లిదండ్రి పాత్ర పోషించాల్సిన ప్రభుత్వం ఇవాళ పడేస్తంతా ఉన్నది. ఎంతోమంది యూట్యూబ్లలో చూస్తున్నా, కాళ్ళు మోక్తా, చేతులు నీ కాళ్ళు మోక్తా, నా డేట్ మార్చమంటున్నారు. గ్రూప్ 2 కానీ డిఎస్సికి కానీ డిఎస్సి మెగా డిఎస్సి పెట్టమని చెప్తున్నారు. కానీ నాకు టికెట్ రాలేదంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నా పేరుంది, తెలంగాణ మొత్తం రాష్ట్రమంతా నాకు పేరుంది, తెలంగాణ జిల్లాలోనే కాదు నల్లగొండ జిల్లాలో ఏ మూల పోయినా 10,000 ఓట్లు తెచ్చే శక్తి ఉంది. అయినా నాకు టికెట్ రాలేదు. నేను లంచగొండిని కాదు, భూ కబ్జాదారుని కాదు, ఎవరి కొంపలు నేను ఆర్సలేదు. అది మైనస్ పాయింట్ నాకు. ఇప్పుడు నేను yadagiri guttaలో కూర్చున్నా, అర్ధగజం భూమి లేదు నాకు. నాయకుని బట్టి పరిపాలన ఉంటుందండి. నాయకత్వం అనేటువంటిది ప్రజల పక్షాన ఉండాలని నేను కోరుకుంటున్నా. కాబట్టి ఇవాళ మన పవన్ కళ్యాణ్ ఫోటో ముఖ్యమంత్రితో సమానంగా అన్ని ఆఫీసులో పెట్టాలని నిర్ణయం చేసి జీవోని ఇష్యూ చేసిన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ దళితుడైనటువంటి భట్టి విక్రమార్క ఇక్కడ ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు. మరి ఆయన ఫోటో పెట్టాలని ఎందుకు ఈ ముఖ్యమంత్రి గారు ఆలోచించడం లేదు, అర్థం కావటం లేదు. ఒక దళితుడిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా, భట్టి విక్రమార్క పేరు కూడా ఫోటో కూడా అన్ని ఆఫీసులలో ఉండాలి. కుల వివక్షకు తావు లేదు అనిపించుకోవాల్సిన బాధ్యత పార్టీ మీద ఉన్నది, ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి 5,000 రూపాయలు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇక మిగతా అన్ని ప్రామిస్లు ఏ ఒక్కటి నెరవేరలే. ఒక్క బస్సులు తప్ప ఏ ఒక్క ప్రామిస్ కూడా ఇప్పటిదాకా నెరవేరలే. కారణం ఏంటంటే పక్కనే ఉన్న ముఖ్యమంత్రి ఏమో అన్నయ్యని చేస్తా ఉన్నాడు, ఈ పక్కనే ఉన్నటువంటి మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఆలోచన లేదు ఇప్పటిదాకా. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని పేద ప్రజల కోసం ప్రభుత్వం ఉండాలని ఒక దళితుడిగా నేను కోరుకుంటా ఉన్నా. ఆ రకంగా ఉండాలని నేను కూడా మరొకసారి సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నా. నమస్కారం.